చిన్నప్పటి నుండే ఉమాదేవి ఆ మహాశివుడిపై అత్యంత ప్రేమను తన మనసులో దాచుకొని ఆయన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేది. ఈ కథలో చెప్పబోయే ఉమాదేవి ఎవరో కాదు, ఆమె ఆదిశక్తియే. సతీదేవి స్వరూపంలో దక్షుని కుమార్తెగా లోక కళ్యాణార్థం జన్మించింది. ఆమెకు యుక్త వయస్సు రాగానే ఆమె తండ్రి దక్షుడు ఆమెకు వివాహం చేయడానికి యోగ్యుడైన మహాపురుషుడిని వెతకడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న సతీదేవి తన తండ్రితో ఇలా చెప్పింది. తండ్రిగారు, నేను కైలాసవాసి అయిన పరమశివుడినే నా భర్తగా స్వీకరిస్తాను. ఆయన తప్ప మరెవ్వరినీ వివాహం చేసుకోను. సతీదేవి చెప్పిన మాటలు విని దక్షుడు ఆలోచనలో పడ్డాడు. అప్పుడక్కడికి దేవర్షి నారదుడు వచ్చాడు. సతీదేవి చెప్పిన విషయాన్ని తెలుసుకున్న నారదుడు తథాస్తు అని ఆశీర్వదించాడు. త్రిలోకాలను పాలించే ఆ పరమశివుడే నీకు అల్లుడిగా వస్తే నిన్ను మించిన భాగ్యశాలి ఈ విశ్వంలో ఎవరుంటారు దక్షా అని narada maharshi పలికారు. అయితే దక్షుడు ఇది సాధ్యమేనా అనే సందేహంలో పడ్డాడు. అప్పుడు నారదుడు ఇలా అన్నాడు. అసాధ్యం అనేది ఏదీ లేదు. అమ్మా సతీదేవి, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అని దీవించాడు. నారదుల వాక్కు ఎప్పటికీ అబద్ధం కాదు. అది త్రిలోక సత్యం. నీవు ఏ దేవుని కోసం అవతరించావో ఆ దేవాది దేవుడే నీకు భర్తగా రావడం ఖాయం అని narada maharshi అన్నారు. narada maharshi ఆ తపోదీక్షాగరిష్ఠుడైన శివుడిని గృహస్థాశ్రమాన్ని స్వీకరింపజేయాలంటే మన సతీదేవి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఒక వ్రతాన్ని ఆచరించాల్సిందిగా చెప్పాడు. అదే నందావ్రతము. నందావ్రతమా? అదేమిటి అని దక్షుడు ప్రశ్నించగా ఆ మహాశివునికి నందావ్రతమంటే ఎంతో ప్రియమని నారదుడు వివరించారు. అప్పుడు సతీదేవి, నా మహాదేవుడిని పొందడానికి నేను ఆ నందావ్రతాన్ని ఆచరిస్తాను. దయచేసి ఆ వ్రతానికి సంబంధించిన విధి విధానాలను నాకు తెలియజేయండి అని నారద మహర్షిని కోరింది. నారదుడు ఆమెకు ఆ పూజా విధానాన్ని వివరించారు. అయితే దక్షుడి మనసులో మాత్రం మళ్ళీ అనేక సందేహాలు మొదలయ్యాయి. అతడు నారదుణ్ణి తన అంతఃపుర మందిరానికి తీసుకువెళ్ళి ఇలా ప్రశ్నించారు. నారదా, సతీదేవి ఇంకా యుక్త వయసులోనే ఉంది. శుభాశుభాలు తేడా పూర్తిగా తెలియని బాలిక. ఆమె యోగక్షేమాలను చూసుకోవాల్సిన తల్లిదండ్రులం మేమే కదా. అలాంటి వయస్సులోనే సతీదేవి పరమశివుడినే వివాహం చేసుకుంటానని కోరడం ఆమె వయస్సుకు సహజమా?
త్రిలోక పూజ్యుడైన శివుడి విషయమై నా కుమార్తెకు ఈ విధమైన సలహా ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని అడిగాడు. దానికి narada maharshi ఇలా ప్రశ్నించారు. లోకాలకు అధిపతి అయిన ఆ పరమశివునిలో ఏమి లోపాలున్నాయని నీవు ఇంతగా ఆలోచిస్తున్నావు అని దక్షుణ్ణి అడిగాడు. దానికి దక్షుడు, లోపాలా? ఒకటా రెండా అని అతని అవలక్షణాలు నీకు తెలియవా? అతడు పన్నగభూషణుడు కాదా? విషపూరితమైన ఆ సర్పాలను శరీరమంతా చుట్టుకొని తిరిగే ఆ పాముల వానితో నా కుమార్తెకు వివాహం చేయడం సాధ్యమా అని ప్రశ్నించాడు. అప్పుడు narada maharshi ఇలా చెప్పారు. ఆ మహాశివుడు సర్పాలను ధరిస్తూ నాగలోకాన్నంతటినీ తన పాదాల వద్ద ఉంచుకున్న ఫణిభూషణుడయ్యా. అతనిని వివాహం చేసుకుంటే నీ కుమార్తె కూడా ఆ నాగలోకానికి సామ్రాజ్ఞి అవుతుందయ్యా అని పలికాడు. అయితే దక్షుడు మళ్ళీ శరీరమంతా బూడిద పూసుకొని కపాలమాలలను ధరించి శ్మశానాలలో సంచరిస్తూ పిశాచ గణాలతో కొలువు తీరుంటాడు కదా అని సందేహం వ్యక్తం చేశాడు. దానికి narada maharshi నవ్వుతూ, దక్ష, నీవు మరీ ఇంత అమాయకుడుగా ఉన్నావేంటి? భస్మము దేహరక్షణకరం, ఆరోగ్యప్రదం. భస్మాన్ని ధరిస్తే వైద్యుని అవసరమే ఉండదు. కపాలాలు జీవన మరణ సంకేతాలు, పిశాచగణాలు మృతరూపాలు. అటువంటి మృత్యువునే తన ఆధీనంలో ఉంచుకున్నవాడు నీకు అల్లుడుగా వస్తే నీ కుమార్తె కూడా మృత్యువుకు దేవతగా మారి దానిని శాసించగలదు కదా అని వివరించాడు. దానికి దక్షుడు ఎంతో సంతోషించి, భళే, మృత్యువే మన ఆజ్ఞలో ఉంటే కాలచక్రాన్ని శాసించగలము అని మనస్సులో అనుకున్నాడు. కాని వెంటనే అతనిలో మరో సందేహం. అతడు విరాగి, నిరంతరం తపోదీక్షలోనే ఉంటాడు. అలాంటివాడు నా కుమార్తెను ఎలా సుఖపెట్టగలడయ్యా అని దక్షుడు మళ్లీ సందేహంలో పడ్డాడు. అప్పుడు నారదుడు, నీవు మాత్రం తపస్సు చేయలేదా? దాంపత్య జీవితం సాగించలేదా? సంతానం పొందలేదా అని ప్రశ్నిస్తూ నీ కుమార్తె వివాహం వెనుక ఒక దైవ రహస్యం ఉందని దక్షుడికి తెలియజేశాడు. దానికి దక్షుడు, దైవ రహస్యమా? అదేమిటో వెంటనే చెప్పండి అని నారద మహర్షిని కోరారు. అప్పుడు నారదుల వారు ఈ విధంగా చెప్పారు. నీకు తెలుసు కదా దక్ష, మన తండ్రిగారైన బ్రహ్మదేవుడు సృష్టికర్త మాత్రమే. మన పితామహుడైన నారాయణుడు సృష్టిని పోషించే రక్షకుడు. కాని జీవులందరికీ జనమరణ కారణుడు, లయకారకుడైన వాడు ఆ శంకరుడొక్కడే. త్రిమూర్తులలో లయకారుడే గొప్పవాడు. పుట్టుకా చావులు అతని ఆధీనంలోనే ఉంటాయి కదా. అటువంటి వాడిని నీవు అల్లుడిగా పొందితే త్రిలోకాలు నీ పాదాక్రాంతమై నీకు దాసోహమంటాయి అని నారదుడు దక్షుడిని ప్రోత్సహించాడు.
దీనితో దక్షుడు ఎంతో సంతోషించి త్వరగా సతీదేవి వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. సతీదేవి కూడా ఆమెకు ఉపదేశించబడిన నందావ్రతాన్ని భక్తి శ్రద్ధలతో సంపూర్ణంగా ఆచరించింది. ఆ వ్రతాన్ని ముల్లోకాల్లోని దేవతలందరూ చూసి అపారమైన ఆనందాన్ని పొందారు. ఈ విధంగా ఆ పరమశివుడిని పొందడానికి ఆచరించిన వ్రతము సంపూర్ణమవడంతో బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవతలు ఆ మహాశివుడు సతీదేవిని వివాహం చేసుకోవాలని కోరేందుకు కైలాసానికి బయలుదేరారు. కైలాసంలో నందీశ్వరుడు, భృంగి మరియు శివుడు వారి రాకను చూసి ఆనందంతో సాదరంగా ఆహ్వానించారు. శివుడు చిరునవ్వుతో, బ్రహ్మ, విష్ణువులారా, అంతా క్షేమమే గదా అని పలికారు. ఉన్నట్లుండి అందరూ కైలాసానికి రావడం చూసి ఏదైనా విశేషముందా అని అడిగారు. అప్పుడు నారాయణుడు మందహాసం చేసి, లోక కళ్యాణమే మా రాకకు కారణం అని చెప్పారు. ఆ జగన్నాటక సూత్రధారి అయిన శివుడు ఆశ్చర్యాన్ని నటిస్తూ, కళ్యాణమా, ఎవరికి అని ప్రశ్నించారు. దానికి మహేంద్రుడు చిరునవ్వుతో, తమకే మహాదేవా అని సమాధానమిచ్చారు. శివుడు, నాకా? నేను నిరంతరం తపోదీక్షలోనే ఉంటాను, అందరితో కలవను, యోగీశ్వరుడిని, అటువంటి నాకే కళ్యాణమా అని శివుడు పలికాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చేతులు జోడించి, ఆదిపురుష, సర్వం నీకే తెలుసు. మేము నోరు తెరిచి పలకడం కూడా నీ మాయనాటకంలోని మరో అంతర్నాటకం కాదా? నీ అర్ధభాగమైన ఆదిశక్తి లక్ష్మిగా, సరస్వతిగా అవతరించి మాకు గృహస్థ జీవితం, సంసార ధర్మాలను ఏర్పరిచింది. అయితే త్రిమూర్తులలో నీవు మాత్రమే విరాగిగా, యోగిగా ఉంటే లోకహితం సంపూర్ణంగా ఎలా అవుతుంది? కనుక నీ కళ్యాణం కూడా లోక కళ్యాణార్థమే. అందువల్ల దీనిని అంగీకరించక తప్పదు అని బ్రహ్మదేవుడు ప్రార్థించాడు. దానికి శివుడు, నేను మోహరహితుడిని, యోగిని, నాకు వివాహంపై ఆసక్తి లేదు, భవబంధాలకు అతీతుడని, నన్ను దాంపత్య జీవితం కట్టడి చేయలేదు. అయినా ధర్మాన్ని అనుసరించి వివాహానికి అంగీకరిస్తున్నాను. కానీ నేను వివాహం చేసుకోవాలనుకునే ఆ కన్యకు ఈ లక్షణాలు తప్పక ఉండాలి అని శివుడు స్పష్టంగా ప్రకటించాడు. మహేశ్వరుడైన నేను సర్వాకర్షకుడిని, జ్యోతి స్వరూపుడిని, వేదవిధులు, విద్వాంసుల చేత ప్రఖ్యాతి పొందిన మహాశివుని నేను నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. అట్టి తపోదీక్షాగరిష్ఠుడైన నా శివధ్యానానికి భంగం కలిగించని కన్య మాత్రమే నాకు సతిగా కావాలి. ఒకవేళ నా ధ్యానానికి భంగం కలిగించిన ఎడల ఆమె నాకు దూరంగా అవతరించవలసి ఉంటుంది. అంతేగాక ఆ కన్య నిరంతరం శివధ్యానంలోనే ఉండాలి.
అటువంటి శివనామ తత్పరురాలైన కన్యను మీరు ఎక్కడైనా గమనించారా అని శివుడు ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఎందుకు లేరు దేవా? ఆదిశక్తి అయిన సతీదేవి నిన్ను వివాహం చేసుకోవడానికి నిరంతరం నీ నామధ్యానం చేస్తూనే ఉంటుంది. ఆ శక్తిని ఈ శివునితో జతకలపడమే మా ఈ ప్రయత్నం. కనుక ఆమెపై కరుణ చూపించి వివాహం చేసుకోవాలని మేము కోరుతున్నాము అని వినయంగా ప్రార్థించారు. అప్పుడు శివుడు, మీ అందరి మనోరథాలను తప్పక నెరవేరుస్తాను అని అభయం ఇచ్చాడు. బ్రహ్మ విష్ణువులు ఆనందంతో ఆ శుభలగ్నానికి నిరీక్షిస్తాము అని చెప్పి తమ లోకాలకు తిరిగి వెళ్ళారు. ఇంతటితో umadevi kalyanam మొదటి భాగం సమాప్తం. రెండవ భాగంలో మళ్ళీ కలుద్దాం. om namah shivaya.